Hi hello friends, welcome back to our channel. మనలో చాలామందికి వచ్చేసి మిషన్ అన్నది స్ప్రింగ్ దగ్గర అన్నది దారం అన్నది ఏ విధంగా రావాలన్నది చాలామందికి అయితే బిగినర్స్కి అయితే తెలియదండి. వాళ్ళ గురించి అయితే ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, రౌండ్గా స్ప్రింగ్ ఉంటుంది కదా, ఆ యొక్క స్ప్రింగ్లోకి మనం దారం ఏదైతే ఎక్కిస్తామో ఆ యొక్క దారం వచ్చేసి మనకి మరీ లూజ్గా రాకూడదు, అలా అని టైట్గా కూడా రాకూడదు అనమాట. సెంటర్లోకి అన్నది మీడియంలో అన్నది రావాలన్నమాట. మరీ లూజ్గా వచ్చేసినా సరే, లేదు అంటే మాత్రం మరీ టైట్గా వచ్చేసినా సరే cloth దగ్గరే ఏదైతే కుట్టు ఉంటుందో అది సరిగ్గా అయితే రాదు. ముద్దు ముద్దల్లాగా అయితే మాత్రం దారం అన్నది వచ్చేస్తుంది అనమాట. బిగినర్స్కి ఏంటి అంటే అక్కడ స్ప్రింగ్ దగ్గర లూజ్ అయిపోయింది అనే విషయం తెలుసుకోక కుట్టు వచ్చేసి ఏమవుతుందంటే cloth మీద దారం అన్నది ముద్ద ముద్దలుగా వచ్చేస్తుంది అని చెప్పేసి చాలా అయితే చాలా టెన్షన్ అయితే పడిపోతారండి. అలా టెన్షన్ ఏమీ పడనవసరం లేదండి. ఎక్కడైనా సరే మీకు cloth మీద ముద్ద ముద్దలాగానే వస్తే మాత్రం స్ప్రింగ్ దగ్గర టైట్ చేసుకుంటే సరిపోతుంది. టైట్గా వస్తుందా లూజ్గా వస్తుందా అని ఒకసారి నీట్గా ఒకటికి రెండు సార్లు అయితే మాత్రం నీట్గా చెక్ చేసుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుందన్నమాట. అంతేగాని మిషన్ పాడైపోయింది అనుకుని రిపేర్స్ షాప్కి మాత్రం పట్టుకెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. దారం ఎప్పుడు కూడా మరీ టైట్గా రాకూడదు, మరీ లూజ్గా అయితే రాకూడదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.